అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన సైడ్ డిష్ రెసిపీ చూడబోతున్నాం. ఇది ఇడ్లీ, దోశ, పూరి అలానే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ డిష్ని 20 నిమిషాల్లోనే చేసుకోవచ్చు. ఇది Bombay Chutney. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఈ chutneyకి శనగపిండి బేస్గా తీసుకుంటున్నాము. ఈ రెసిపీకి అర కప్ అంతా శనగపిండి తీసుకున్నాను. ఇది 125 ml cup measurement. ఇందులోకి 1 కప్ నీళ్లు పోసి ఉండలు లేకుండా బాగా విస్క్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 కప్పులు నీళ్లు పోసి కలుపుకోవాలి. ఈ శనగపిండి మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి పప్పులు బాగా రంగు మారేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఇంగువ, సన్నగా తరిగిన అల్లం, పొడవుగా కట్ చేసిన 4 పెద్ద వెల్లుల్లి రెబ్బలు వేసి లైట్గా వేయించాలి. వెల్లుల్లి వేగిన తర్వాత పొడవుగా తరిగిన 3 ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే బాగా చిన్నదిగా కూడా తరిగి వేసుకోవచ్చు. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి. ఈ పాయింట్లో సన్నగా తరిగిన 2 మీడియం సైజ్ టొమాటో ముక్కలు వేస్తున్నాను. ఆ తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని టొమాటో ముక్కలు 5 నిమిషాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకొని కడాయిలో వేసుకోవాలి. దీంతో పాటు మంచి అరోమా కోసం నేను ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేస్తున్నాను. ఒక్కసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మరగనివ్వాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మన bombay chutney సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. చాలా మంచి వాసన వస్తుంది. ఫైనల్గా ఫ్రెష్ కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. మీకు ఇంకా ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఉడికించి మెదిపిన ఒక బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా రుచికరమైన Bombay Chutney నిమిషాల్లోనే రెడీ అయిపోయింది. ఈరోజు నేను ఈ బాంబే చట్నీని సాఫ్ట్ అండ్ స్పాంజీ దోశలతో సర్వ్ చేస్తున్నాను. కానీ ఇది ఇడ్లీ అలానే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇంటికి ఎప్పుడైనా అనుకోకుండా చుట్టాలు వచ్చినప్పుడు లేదా చాలామందికి ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఈ సైడ్ డిష్ని చాలా ఈజీగా 20 నిమిషాల్లోనే చేసుకోవచ్చు.
ఇందులో మనం ఎలాంటి కొబ్బరి వాడము. సో ఫ్లేవర్స్ కూడా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.